దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పాత సంవత్సరాన్ని విడిచిపెట్టాము, కొత్త సంవత్సరంలోనికి అడుగుపెట్టాము. 2 దినాలు మన జీవితంలో గడిచిపోయినాయి. అవి మరలా తిరిగి రావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అవును కదా, ఒకసారి గడిచిపోయింది మరలా మన జీవితంలోకి రాదు కదా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనము దేవునిలో ఉన్నప్పుడు నూతన సంవత్సరంలో మనం అడుగుపెట్టి ఉన్నాము. నూతన పరచబడినటువంటి వారుగా, నూతన హృదయాన్ని కలిగినటువంటి వారుగా మనం జీవించగలుగుతున్నామా? దేవుని యొక్క పనిలో మనము కొనసాగించగలుగుతున్నామా? అలాగ దేవుని యొక్క పనిలో కనుక మనం ఉండాలంటే మనము దేవునికి ఇష్టమైనటువంటి మంచి పాత్రగా, నూతన పాత్రగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రెండో రాజుల గ్రంథంలో చూసుకున్నట్లయితే 2వ అధ్యాయము 19వ వచనం చూస్తే, అంతటా ఆ పట్టణపు వారు ఈ పట్టణంలో ఉన్న చోటు రమ్యమైనదనియు మా ఏలినవాడైన నీకు కనబడుచున్నది. ప్రవక్త అయినటువంటి ఎలీషా గారితోటి యెరికో పట్టణస్థులు ఈ విధంగా అంటున్నారు, మా ఏలినవాడా, ఇదిగో ఈ పట్టణమున్న చోటు రమ్యమైనదని మా ఏలినవాడైన నీకు కనబడుచున్నది, కానీ నీళ్లు మంచివి కావు. మనము కూడా మనం చూసినట్లయితే మన చూపుకి అనేకమైనవి అందంగా కనబడతాయి, రమ్యంగా కనబడతాయి. ఆ దినాన్న సాతాను చెప్పినప్పుడు అవ్వమ్మ కూడా ఆ యొక్క మంచి చెడ్ల యొక్క ఫల వృక్షాలు కూడా, ఫలాలు కూడా రమ్యముగాను అందంగాను కనబడ్డాయి. కొంతమంది చూడటానికి చాలా అందంగా ఉంటారు, రమ్యంగా ఉంటారు, కానీ లోపల హృదయం చూస్తే సరైనటువంటిదిగా ఉండదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ యొక్క పట్టణం అయితే చూడటానికి రమ్యముగా కనబడుతుంది, కానీ నీళ్లు మంచివి కావు. ఈ నీళ్ళు ఉన్న చోట మన హృదయాన్ని పెట్టుకోండి, మనం ఆ పట్టణాన్ని మనమే అనుకోండి. మనం చూడటానికి రమ్యముగా అందంగా ఉన్నాము, కానీ మన హృదయము మంచిది కాదు అని అంటున్నాడు. అందుచేత భూమి నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా, భూమి ఒక పట్టణము చక్కగా అభివృద్ధి చెందాలి, లేకపోతే అక్కడ మనుషులు నివసించాలంటే మొట్టమొదటిగా భూమిలో ఉన్నటువంటి నీరు సరిగ్గా ఉంటే అక్కడ జన జీవనం సంచారం చేస్తారు, ఎక్కువగా జీవిస్తారో, వారికి అనుకూలంగా ఉంటుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి నిజముగా ఈ యొక్క పట్టణంలో చూసుకున్నట్లయితే వీరు ఏ విధంగా ఉన్నారు? ఈ పట్టణంలో నీళ్ళైతే సరిగ్గా లేవు. పట్టణం అయితే చూడటానికి చాలా అందంగా ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా చూడటానికి రమ్యంగా కనబడుతున్నామేమో. మన యొక్క ఆలోచనలు, మన యొక్క చూపులు, మన యొక్క ప్రవర్తన, మన హృదయము, మన హృదయంలో ఉన్నటువంటి అంతరంగంలో ఉన్నటువంటి క్రియలు కానీ ఏవైనా సరిగ్గా లేవేమో. అలా ఉండినట్లయితే నిస్సారమైపోతుందంట. భూమిలో గనక నీళ్లు మంచివి కాకపోతే భూమి నిస్సారమైపోతుంది. మంచిగా ఉంటే భూమి చక్కగా సారము కలిగి ఉంటుందని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అతడు అందుచేత భూమి నిస్సారమైనదని ఉన్నదని ఎలీషాతో అనగా, అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసిన యొద్దకు తీసుకురండని వారితో చెప్పాను. చూడండి, ఒక ఏదో పాత్రలో వేసుకుని తీసుకొచ్చామన్నాడు, అనలేదు ఉప్పు. ప్రవక్త అయినటువంటి ఎలీషా గారు ఏమన్నాడు? ఒక కొత్త పాత్రలో ఉప్పు వేసి తీసుకురండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు నిజంగా ఇంకా పాత పాత్రగానే ఉన్నావా, లేకపోతే కొత్త పాత్రగా నువ్వు మలచబడ్డావా? ఆ కొత్త పాత్రను తీసుకురమ్మని వారితో చెప్పాను. వారు దాన్ని తీసుకుని రాక అతడు ఆ నీటి ఊట యొద్ద పోయి అందులో ఉప్పు వేసి ఉన్నాడు గనుక ఇక దీని వలన మరణము కలుగకపోవును, భూమి నిస్సారముగా ఉండదని. ఎందుకంటే అవి మంచినీళ్ళుగా మారి మన హృదయం అనే నీళ్ళలో కూడా, మన హృదయంలో కూడా ఉప్పుగా ఏదైతే ఉన్నదో వాక్యం అనే ఉప్పు కూడా మన హృదయంలో వేయబడినట్లయితే నిస్సారంగా ఉన్నటువంటి మన జీవితాల్ని సారవంతముగా చేసేటువంటి గొప్ప దేవుడు. మళ్ళీ ఎప్పుడు కూడా అది నిస్సారం అవ్వదు. మన యొక్క హృదయంలో దేవుని యొక్క వాక్యం ఉంటుందా? ఆ కొత్త పాత్రగా ఎప్పుడైతే ఆ ఉప్పు తీసి ఆ యొక్క నీటిలో వేశాడో ఎలీషా గారు మంచినీళ్ళుగా మారినాయి. మన జీవితాల్లో కూడా, మన హృదయంలో కూడా వాక్యము గనక మన హృదయంలో ఉండినట్లయితే, వేయబడినట్లయితే మనము కూడా మంచివారంగా ఉంటాం. అందుకే సామెతల గ్రంథంలోనే 25:4 చూస్తే, వెండిలోని మస్టు తీసివేసిన ఎడల, అంటే వెండిలో ఉన్నటువంటి ఆ మలినాన్ని గనక మనం తీసివేసినట్లయితే అప్పుడు పుటము వేయుబడు వాడు పాత్ర ఒకటి సిద్ధపరచును. కొత్త పాత్ర సిద్ధపరచబడాలంటే, నీవు కూడా కొత్త పాత్రగా మలచబడాలంటే ప్రియా సహోదరి సహోదరులారా, మనలో ఉన్నటువంటి ఆ వెండిలో ఉన్నటువంటి మస్టు ఏ విధంగా అయితే తీసివేయబడుతుందో, ఆ మలినము ఏ విధంగా అయితే తీసివేయబడుతుందో, మన యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆ మలినాన్ని కూడా తీసివేసినట్లయితే కొత్త పాత్రగా మలచబడతాం, సిద్ధపరచబడతాం మనం. లేకపోతే ఆ మస్టు, ఆ మలినము కనుక ఆ విధంగా ఉన్నట్లయితే నువ్వు కొత్త పాత్రగా మలచబడలేవని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అసలు మనల్ని మనం ఎందుకు అపవిత్రపరచుకుంటున్నామో ఈ ఉదయకాల సమయంలో ఒకసారి మనం గమనించుకోవాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 15వ అధ్యాయం 18వ వచనంలో, నోట నుండి బయటకు వచ్చినవి హృదయంలో నుండి వచ్చును. ఏదైతే నోట నుండి బయటికి వస్తుందో అది హృదయంలో నుండి వస్తుంది. దానివలన ఇవే మనిషిని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా. మన నోటిలో నుండి ఏదైతే బయటికి వస్తుందో అదే మనల్ని అపవిత్రపరుస్తుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే ఆయన కింద ఇచ్చాడు అక్కడ, అపవిత్రపరచడం మీరు గ్రహింపరా, దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్య గమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదోషములు హృదయములో నుండి వచ్చును. దేవదోషములు, దేవుణ్ణి దూషించటం, వేశ్య గమనములు, దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి? హృదయంలో నుండి వస్తున్నాయి. ఇవే కదా, ఇవే మనిషిని అపవిత్రపరచును. కానీ చేతులు కడుక్కోకుండా భోంచేసేయటం, కాలు కడుక్కోకుండా ఇంట్లోకి వచ్చేయటం వలన, దీనివల్ల కాదు మనకు అపవిత్రత కలిగేది. మన హృదయంలో నుండి ఏదైతే వస్తుందో ఆ దురాలోచనలు వస్తున్నాయేమో, దేవదోషంలో, వేష గమనములు, ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, అబద్ధ సాక్ష్యములు, ఇవన్నీ కూడా మనుషుల్ని అపవిత్రపరుస్తున్నాయి. నువ్వు నిజంగా పవిత్రంగా ఉండాలంటే, కొత్త పాత్రగా నువ్వు మలచబడాలంటే, ఇదిగో ఆ యొక్క వెండిలో ఉన్నటువంటి మస్టు మలినం గనక తీసివేయబడినట్లయితే కొత్త పాత్రగా నువ్వు తయారు చేస్తాడు దేవుడు. అందుకే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో 12:15 చూస్తే, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోనేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రమై పోదునేమో అనియు. మనం గనక మనలో ఎవడైనా సరే దేవుని కృపను పొందకపోయినట్లయితే, అది తప్పిపోయినట్లయితే ఏమైపోతాం? చేదైనటువంటి వేరు గనక వచ్చినట్లయితే, మనలో చేదైనటువంటి వేరు ఉండకూడదు. ఆ చేదు వేరు ఉండినట్లయితే, అహంకారం అనే చేదు వేరు, అవిధేయత అనే చేదు వేరు, గర్వం అనే చేదు వేరు, వ్యర్థమైనటువంటి మాటలనే చేదు వేరు, వేశ్య గమనములనే చేదు వేరు, అబద్ధ సాక్ష్యములనే చేదు వేరు, దేవదూషణనే చేదు వేరు, ఇదిగో సహింపరానిటువంటిది చేదు వేరు. ఏదైనా ఉండేటప్పటికీ అది నేను ఏం చేస్తుంది? అపవిత్రపరుస్తుంది. అవి గనక తీసివేసినట్లయితే, ఆ చేదు వేరు గనక నువ్వు తీసివేసినట్లయితే, అందుకే పూట కూటి కోసము జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నటువంటి ఇదిగో ఈ ఏశావు కానీ అటువంటి వ్యభిచారణైనా సరే మీలో ఉండినేమో, మీరు జాగ్రత్తగా చూసుకోండి అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మళ్ళీ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. నూతన పరచబడాలంటే, నూతన పాత్రలుగా మనం మలచబడాలంటే మనల్ని మనం అపవిత్రపరచుకోకుండా పవిత్రపరచుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం వస్తుంది. అసలు మనం ఏ విధంగా పవిత్రపరచుకుంటామంటే సామెతల గ్రంథము, కీర్తనల గ్రంథము 51:2 చూస్తే, నా దోషం పోవునట్లు నన్ను కడుగుము, నా పాపములు పోవునట్లు నన్ను పవిత్రంగా చేయమని దావీదు గారు అంటున్నారు. ఎందుకు? ఆయన తప్పు చేశాడు, ఆయన పాపం చేశాడు. నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము. మనం అడగాలి, ప్రభు నన్ను పవిత్రపరచు, అపవిత్రమైపోయాను ప్రభు, నా మాటల వలన, నా క్రియల వలన, నా చూపుల వలన నేను అపవిత్రపరచబడ్డా, నన్ను పవిత్రపరచన్నట్లయితే. దావీదు గారు కూడా బత్షెబ విషయంలో పాపము చేసినప్పుడు ఇదిగో దేవుణ్ణి అడుగుతున్నాడు, నా యొక్క దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచు అని మనం అడిగినట్లయితే, అందుకే కీర్తన గ్రంథంలో 119:11 నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉండినట్లయితే, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొనుటకు నాకు సహాయం చేయండి ప్రభువా అని అడిగినట్లయితే, ఎందుకంటే వాక్యమే ఆయన సత్యమై ఉన్నాడు కదా, ఆ సత్యమైనటువంటి వాక్యం మనలో ఉండినట్లయితే మనం ఎప్పుడు కూడా అపవిత్రపరచబడము, ఆ కొత్త పాత్రగానే మనము ఉండగలుగుతామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే 1 పేతురు 1:2-22 చూస్తే, మీరు సత్యమునకు విధేయులటు చేత మీ మనసులను పవిత్రపరుచుకొని వారై ఉండి ఒకరినొకడు హృదయపూర్వకంగాను మిక్కటముగాను ప్రేమింపవలెను. అవును కదా, మనం ఏం చేయాలంట? మీరు సత్యమునకు విధేయులటు చేత మీ మనసులను పవిత్రపరుచుకునే వారే. మనం సత్యానికి అంటే వాక్యానికి, దేవునికి విధేయత కలిగి మనం జీవించినట్లయితే, ఇదిగో మనం ఎలా ఉంటామంట? పవిత్రపరచుకున్న వారిగా ఉంటాం. మనల్ని మనం పవిత్రపరచుకున్నట్లయితే కొత్త పాత్రగా మనం మలచబడతాము. ఇదిగో ఆ యొక్క నీటిలో ఏ విధంగా అయితే ఆ కొత్త పాత్రలో ఉప్పు వేసి, పాత్ర విసరలేదు కదా ఎలీషా గారు, ఉప్పే వేశాడు అందులో. అంటే దేవుడు ఆ పాత్రను, కొత్త పాత్రను ఉపయోగించుకున్నాడు ఆయన యొక్క పని నిమిత్తం. ఇది నాన్న నిన్ను నన్ను మనందరినీ కూడా ఆయన యొక్క పనిలో ఉపయోగించుకుంటానికి ఒక కొత్త పాత్రగా దేవుడు మనల్ని చేయబోచున్నాడు. ఆ మలినాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే 2 తిమోతిలో చూస్తే దేవుని యొక్క వాక్యం చేస్తుంది 2:21లో, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకుని ఎడల వాడు పరిశుద్ధపరచబడ్డానికి. ఎవరైనా సరే మనం ఇందులో చేరకుండా, వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకుని ఎడల, మనం మనల్ని మనం పవిత్రపరచుకోవాలంటే ఏం చేయమంటున్నాడు దేవుడు? మనల్ని మనం పవిత్రపరచుకుని ఎడల ఆయన వాక్యం సెలవుస్తుంది. తిమోతికి రాసినటువంటి 2వ పత్రికలో 2వ అధ్యాయము 21వ వచనంలో, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకుని ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు. అవునండి, మన యజమానుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనల్ని పాత్రగా ఉన్నటువంటి మనల్ని ఆయన వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయ్యుండును. మనం ఎప్పుడు కూడా ప్రతి సత్కార్యానికి, మంచి కార్యానికి ఉపయోగపడేటువంటి ఒక కొత్త పాత్రగా, యజమానుడు ఉపయోగించుకున్నటువంటి ఒక పాత్రగా, ఘనతనిచ్చేటువంటి ఒక పాత్రగా మనం వాడబడినట్లయితే మనం ఎంతో ఆశీర్వదించబడతాము. దేవుని యొక్క దీవెనలు మనం పొందుకుంటాం. మనం దేవుణ్ణి అడగాలి, ప్రభువా ఇదిగో నన్ను ఒక నూతన పాత్రగా నన్ను చేయ్యా, పనికిరాని పాత్రగా ఉన్నానయ్యా, నన్ను పనికొచ్చేటువంటి పాత్రగా చేయ్యా. ఆ కొత్త పాత్రలో ఉప్పు వేసినప్పుడు దానికి ఒక విలువ వచ్చిందయ్యా. ఇదిగో తండ్రి, నా హృదయంలో కూడా నీ వాక్యం పడినట్లయితే, ఇదిగో తండ్రి వాక్యానుసారంగా నేను జీవించినట్లయితే, నన్ను నేను వాక్యము ద్వారా పవిత్రపరచుకున్నట్లయితే, ఇదిగో తండ్రి ప్రతి ఒక్క సత్కార్యానికి ఘనతనిచ్చేటువంటి పాత్రగా నేను జీవించగలుగుతానయ్యా అని మనం నిజంగా దేవుణ్ణి అడిగినట్లయితే, ఇదిగో ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనందరినీ కూడా మనలో ఉన్నటువంటి మలినాన్ని తీసివేసి నూతన పాత్రగా, ఒక కొత్త పాత్రగా దేవుడు ఈ దినాన్ని మనల్ని మలచబోతున్నాడు. ఒకవేళ నువ్వు పనికిరాని పాత్రగా ఉన్నావేమో, పగిలిపోయిన పాత్రగా ఉన్నావేమో, ఇదిగో ఘనహీనమైనటువంటి పాత్రగా ఉన్నావేమో, దేవుడు ఈ దినాన్న పనికొచ్చే పాత్రగా, కొత్త పాత్రగా, ఘనతనిచ్చేటువంటి పాత్రగా మన జీవితాల్లో ఆయన మార్చబోతున్నాడు. కనుక మనందరము కూడా దేవుని అడుగుదాం, నీ వాక్యము నా హృదయంలో భద్రపరచండి అయ్యా అని అడిగి దేవునికి మహిమకరంగా జీవించే వరకు ఉందాం. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా, ఇదిగో దేవా, ఆ యొక్క యెరికో పట్టణంలో ప్రభా చూడటానికి అది రమ్యముగా ఉన్నదయ్యా, కానీ నీళ్ళు అయితే ప్రభా మంచివి కాదంటున్నారు తండ్రి. ఇదిగో తండ్రి, మా హృదయాలు కూడా ప్రభా చూడటానికి మేము మనుషులమైతే చూడటానికి చక్కగా ఉన్నామేమో కానీ మా హృదయాల్ని ఎదుట సరైనవిగా కాదని సెలవిస్తున్నామయ్యా. ఇదిగో దేవా, ఆ యొక్క కొత్త పాత్రలో ఉప్పు వేసి ఆ ఉప్పు నీటిలో వేసినప్పుడయ్యా అవి మంచి నీళ్ళుగా మారినాయి, అవి సారము పొందుకున్నాయ్యా. అట్టి విధంగా ప్రభా నిస్సారమైపోయినటువంటి మా జీవితాన్ని కూడా సారము కలిగినటువంటి జీవితాలుగా మమ్మల్ని మలచండి. నీకు ఇష్టమైన పాత్రలుగా ప్రభా ప్రతి సత్కార్యానికి వాడుకునేటువంటి పాత్రగా మమ్మల్ని మలచండి. నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. మీరు మాకు తోడుగుండమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయమని, నీ సహాయం ప్రభావ మాకు మెండుగా దయచేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.